ప్రభుత్వం ఎట్టుకేలకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేసింది. రుస్తుం మైన్స్లో 250 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయని, పొదలకూరు పరిధిలో ఈ అక్రమాలు జరిగాయని, దీనిలో కాకాని గోవర్ధన్ రెడ్డి పాత్రధారిగా ఉన్నారు. కానీ A4గా కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదు చేసింది. ఇప్పటికే A6, A7లను గూడూరు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసినట్టు పేర్కొంటున్నారు. అయితే కాకానిపై ఏ సెక్షన్ల కింద నమోదు చేశారు, ఎలాంటి సెక్షన్ల కింద నమోదు చేశారు, ఎవరు ఫిర్యాదుదారి అనే విషయంపై ఎలాంటి సమాచారం లేదు. ఈ సమాచారంపై ప్రస్తుతానికి పోలీసులు స్పందించడం లేదు. నెట్లో వెతికినా ఈ పోలీస్ స్టేషన్లో కేసుపై వివరాలు దొరకడం లేదని అనేకులు వైసీపీ నేతలు వాపోతున్నారు. అయితే రుస్తుం మైన్స్లో 250 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయని, ఈ అక్రమాల్లో కాకాని పాత్ర ఉందని ఎం శ్రీనివాసరెడ్డి అనే పేరుతో ఒక ఫోర్జరీ సంతకాన్ని సృష్టించి ఈ ఫోర్జరీ ద్వారా వీరు అక్రమానికి పాల్పడ్డారని ఈ పోలీసులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ కేసుల్లో దాదాపు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగించినట్టే. అయితే ఇప్పటికే అనేక సార్లు channel9 ప్రకటించింది, ఓ వైసీపీ నేత, ముఖ్య నేతపై పోలీసులు ఉచ్చు బిగిస్తున్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, దీనిలో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాకాని గోవర్ధన్ రెడ్డి అంటూ ఇప్పటికే అనేక దఫాలుగా channel9 అనేక కథనాలు తెలియజేసింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎటుకేలకు పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి కాకాని అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారు. నేడో రేపో కాకాని అరెస్ట్ చేసే అవకాశం కూడా లేకపోలేదని స్థానికులు భావిస్తున్నారు. కాకానిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో 120B, 447, 427, 379, 227, 220, 506, 129 సెక్షన్ల కింద కేసు నమోదైనట్టు సమాచారం. దీనికి సంబంధించిన సమాచారంపై ఇంకా పోలీసులు స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఈ యొక్క కేసులో A1గా పేర్నేటి శ్యాంప్రసాద్ రెడ్డి, శివారెడ్డి, వేమిరెడ్డి అరవింద్ రెడ్డి, కృష్ణంరాజు, కరుణాకర్ రెడ్డి తదితరులపై కేసు నమోదు చేశారు. దీంతో పోలీసులు అప్రమత్తం అవుతున్నట్టు తెలుస్తుంది.